ఫ్రెండ్స్ నమస్తే. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనకు కంది పంటలో ఎర్లీ వెరైటీస్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వర్షాధారం మీద ఆ, పండించే రైతులు ఏంటంటే మనకు వర్షాలు తొందరగా అయితే సరిగ్గా ఈ కంది అనేటి ప- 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 పండుతలేవు సరిగ్గా. కాబట్టి ఎర్లీ వెరైటీస్ పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. సో ఎర్లీ వెరైటీలో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే grg eight eleven అనే రకం వచ్చేసి మనకు ఎర్లీ వెరైటీ అనమాట. ఇది వచ్చేసి మనకు మార్కెట్లో మంచి రేట్ పోతుంది. ఎర్ర కందులు అనమాట, రెడ్ గ్రామ్ అనమాట, ఎర్ర కందులు ఇవి. సో ఇందులో మనము కాలపరిమితి కనుక మనం చూసుకున్నట్లయితే వన్ ఫార్టీ నుంచి వన్ ఫిఫ్టీ డేస్లో మనకు కంప్లీట్గా కోతకైతే రావడం అయితే జరుగుతుందన్నమాట. అంటే మనకు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకు అందుబాటులో ఉన్న దాంట్లో ఎర్ర వెరైటీ అయితే ఇది ఒకటైతే మనమైతే తీసుకోవచ్చు అనమాట. ఇది మనకు మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటక, ఏపీకి అయితే చాలా బాగా సూట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా వేయాలనుకుంటే grg eight eleven అనేది ఆ, మీకు సీడ్ కావాలనుకుంటే కూడా ఈ నెంబర్కి కాల్ చేసి బుకింగ్ చేసుకుంటే, ఫోన్పే చేస్తే మీకైతే సీడ్ అయితే పంపించడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.